ఆకాశవాణి శ్రోతలకు నమస్కారం. చలికాలం వచ్చిందంటే చాలు పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతూ ఉంటారు. దానికి కారణం ఈ చలికాలంలో వచ్చే అనేక రకాలైన అనారోగ్య సమస్యలు. జలుబు, దగ్గు, చర్మ సంబంధిత సమస్యల నుంచి మొదలుకొని అనేక అజీర్తి సమస్యలు కూడా పిల్లలు ఎదుర్కొంటారు. చలికాలంలో వచ్చే అనారోగ్య సమస్యల నుంచి పిల్లల్ని ఆరోగ్యవంతులను చేసి వాళ్ళకి సరైన పరిష్కార మార్గాలను చూపించడానికి మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ అరవింద్ గారు. నమస్కారం అరవింద్ గారు.
నమస్కారం సార్.
సరే, ఈ చలికాలంలో పిల్లలకి సాధారణంగా వచ్చే అనారోగ్య సమస్యలు ఏమిటి?
మనం ముఖ్యంగా గమనించినట్లయితే శీతాకాలంలో పిల్లల్లో ప్రతిశ్యాయము అంటే కామన్ కోల్డ్, అలాగే కాస అంటే కఫ్, శ్వాస అంటే రెస్పిరేటరీ డిజార్డర్స్. దీంట్లో ముఖ్యంగా తమక శ్వాస అంటే బ్రాంకియల్ ఆస్తమా, అలాగే దుష్ట ప్రతిశ్యాయం అంటే సైనసైటిస్, జ్వరము ఫీవర్ మరియు శ్వసనక జ్వరము అంటే న్యూమోనియా వంటి సామాన్య ఆరోగ్య సమస్యలు ఈ చలికాలంలో ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు పిల్లలు.
మరి ఈ అనారోగ్య సమస్యల నుంచి పిల్లల్ని దూరం చేయడానికి, వాళ్ళని ఆరోగ్యవంతులుగా ఉంచడానికి మనం బేసిక్గా అంటే మెడిసిన్ కంటే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ చలికాలంలో వచ్చే సమస్యలు దూరం చేయొచ్చు?
పిల్లల్లో నిజంగా చెప్పాలంటే స్వతహాగా రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. సో పిల్లల్లో రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. అట్ the same time ఈ పిల్లల్లో కఫము అని ప్రిడామినెంట్గా ఉంటుంది. మన దోషాల్లో, శరీరంలో ఉన్నటువంటి మూడు దోషాల్లో పిల్లల్లో వయసులో ఉన్న వాళ్ళ లోపల కఫదోషం ప్రిడామినెంట్గా ఉంటుంది. సో ఈ కఫదోషం ప్రిడామినెంట్గా ఉండడం వల్ల పిల్లల్లో కఫానికి సంబంధించినటువంటి వ్యాధులు, ప్రతిశ్యాయం కానీ, కామన్ కోల్డ్ కానీ, దగ్గు కానీ, జ్వరం కానీ ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. దీని నుంచి నివారించడానికి మనకు పిల్లల లోపల రోగనిరోధక శక్తి పెంచాలి. సో రోగనిరోధక శక్తి పెంచడానికి ఆయుర్వేదంలో రసాయన ఔషధాలు సూచించబడ్డాయి. అందులో ముఖ్యంగా నేను పిల్లలకు అడ్వైజ్ చేసేది ఏంటంటే, పిల్లలు కాదు పెద్దలు కాదు ఎవరైనా తీసుకోవాల్సింది చ్యవన్ప్రాష్ ఒకటి నేను అడ్వైస్ చేయగలుగుతాను.
అలాగే ఇప్పుడు చలికాలం వచ్చిందంటే జనరల్గా మీరు కఫంతో కూడిన దగ్గు కానీ జలుబు కానీ విపరీతంగా ఉంటుంది. ఈ జలుబు వల్ల రాత్రిపూట ముక్కు పట్టేసి ఊపిరాడక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ టైంలో హాస్పిటల్ పరిగెత్తాలన్నా చాలా కంగారు. వీటికి ఏమైనా మన ఇంట్లో దొరికే చిట్కాలు ఏమైనా ఉపయోగపడతాయా?
ఖచ్చితంగా. జనరల్గా ఈ కామన్ కోల్డ్, ఎలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళందరిలో కూడా ముక్కు దిబ్బడ సమస్య అనేది రాత్రిళ్ళలో చాలా ఇబ్బంది పెడుతుంది. దానివల్ల వాళ్ళకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే నిద్ర నుంచి మెలకొచ్చి ఇంకా నిద్రపోవడానికి ఆస్కారం లేకుండా అవుతుంది. అటువంటి వాళ్లకు మనకు జీవన్ధార అని దొరుకుతుంది. సో వోలటైల్ ఆయిల్స్తోనే తయారు చేస్తారు ఇది. దాన్ని ఎక్స్టర్నల్గా నుదుటిపై కానీ, కంఠంపై కానీ, ముక్కుపై కానీ, లేదు అంటే ఇంకా స్పెషల్గా చిన్నపిల్లలైతే జస్ట్ కాటన్కు దాన్ని రబ్ చేసి జస్ట్ దూరం నుంచి పీల్చి ఇచ్చేస్తే ఈ ముక్కు దిబ్బడ సమస్య అనేది చాలా వరకు నయమవుతుంది.
అలాగే మరి రాత్రిపూట జనరల్గా పగటిపూట ఉన్న దగ్గుతో పోలిస్తే రాత్రిపూట పిల్లలు పడుకున్న తర్వాత విపరీతమైన దగ్గు వస్తుంది. రాత్రంతా దగ్గుతూనో కఫంతో కళ్ళే అంటారు కదా, అది రాగా చాలామంది తల్లిదండ్రులు ఫేస్ చేసే సమస్య. ఈ దగ్గు రాత్రిపూట దగ్గి వాళ్ళు పడుకోవడానికి సూచనలు ఏమైనా ఇవ్వగలుగుతారా?
జనరల్గా శీతాకాలంలో వాతావరణం చాలా చల్లగా అవుతుంది. ఈ చల్లని వాతావరణంకు ఏమవుతుందంటే పిల్లల లోపల లోపల ఉన్నటువంటి లంగ్స్ లోపల ఉన్నటువంటి ఎయిర్వేస్ ఏవైతే ఉంటాయో ఈ ఎలర్జిక్ ఫినామినా ఉన్న పిల్లలకు ఆ ఎయిర్వేస్ మూసుకుపోతాయి. సో ఈ మూసుకుపోవడం వల్ల వాళ్ళకు లోపలికి గాలి తీసుకున్నా కూడా శ్వాస అందనట్టుగా దానివల్ల ఇబ్బంది పడుతూ నిద్ర నుంచి లేస్తూ ఉంటారు. సో ఇది మనము తమక శ్వాస అంటే బ్రాంకియల్ ఆస్తమాలు ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే.
సో అంటిల్ అన్లెస్ ఆ పిల్లలు లోపల ఉన్నటువంటి కఫాన్ని బయటకు తీసేంత వరకు కూడా వీళ్ళకు నిద్ర సరిగా పట్టదు. సో అటువంటి పిల్లలకు ఖచ్చితంగా వైద్యుని సలహా ప్రకారం మందులు వాడుకోవాలి ఖచ్చితంగా. ఆయుర్వేదిక్లో కొన్ని రకాలైనటువంటి కాసహార ఔషధాలు ఉన్నాయి.
ఓకే.
దీనిలో స్పెషల్గా వాస ఒకటి, యష్టిమధు చూర్ణం ఒకటి బాగా పనిచేస్తాయి. ఏదైనా కూడా కండిషన్ బట్టి వాడుకోవాలి. తీవ్రత ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా వైద్యుని సలహా తీసుకోవాలి.
మరి మరి ఇప్పుడు పిల్లల్లో ఈ దగ్గు కానీ జలుబు కానీ మన ఇంట్లో మన చేతిలో పరిష్కార మార్గం లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని మనకి ఎప్పుడు తెలుస్తుంది?
రైట్. చిన్నగా ఉన్నప్పుడే సాధారణంగా పిల్లల లోపల సమస్య చిన్నగా ఉన్నప్పుడు ఒకటి నుంచి మూడు రోజుల వరకు ఇంటి వైద్యం ప్రయత్నించండి. మూడు రోజుల లోపల తగ్గలేదు, సమస్య తీవ్రత ఎక్కువ అవుతుంది, ఇంకా అలాగే ఉందంటే మాత్రం ఖచ్చితంగా వైద్యుని సలహా తీసుకోవాలి.
ఇప్పుడు ఈ పడుకునే ముందు వీళ్ళకి ఏమైనా ఆహారాలు ఇవ్వడం కానీ ఇవ్వకూడనివి కానీ ఏమన్నా ఉన్నాయా? అంటే ఇప్పుడు జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి రాత్రిపూట ఎక్కువ అవుతుందంటే ఏదో ఒక ఆహారం తీసుకోవడం వల్ల ఎక్కువ అవుతుందంటారు జనరల్గా పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, మన తాతలు. అటువంటి ఆహారాలు, నిషేధిత ఆహారాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇవ్వాల్సిన ఆహారాలు ఏమైనా ఉన్నాయా?
రైట్. మంచి ప్రశ్న అడిగారు. దీనికి చాలా వరకు మనము ఈ ఆయుర్వేదిక్లో రెండు రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు. ఒకటేమో స్వస్థస్య స్వాస్థ్య రక్షణం, అంటే ఆరోగ్యవంతుని యొక్క ఆరోగ్యాన్ని రక్షించడం, అంటే ప్రివెంటివ్ ఆస్పెక్ట్. అంటే రోగము రాకుండా ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి విహారం చేయాలి, ఎటువంటి ఔషధాలు తీసుకోవాలనేది that is preventive aspect. ఇంకో ఆస్పెక్ట్ వచ్చేసి ఆతురస్య వికార ప్రశమనం, అంటే రోగి యొక్క రోగాన్ని తగ్గించడం. రోగి యొక్క రోగాన్ని తగ్గించాలంటే ఔషధ ప్రయోగం. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ప్రివెంటివ్ ఆస్పెక్ట్. ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో ఖచ్చితంగా మనకు దినచర్య అని ఋతుచర్య అని ఆయుర్వేదం సూచించింది. దినచర్య అంటే మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎలా మన కార్యక్రమాలు రూపొందించుకోవాలని స్పష్టంగా అందులో వివరించబడ్డాయి.
ఓకే.
అలాగే ఋతుచర్య అంటే ఋతువులు మారినప్పుడల్లా మొదటి ఋతువు యొక్క ఏడు రోజులు, వచ్చే ఋతువు యొక్క ఏడు రోజులు, దీన్ని సంధికాలం అంటాం. ఈ సంధికాలం పద్నాలుగు రోజుల సంధికాలంలో పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ వ్యాధులు వచ్చే తీవ్రత ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
ఎందుకంటే వాతావరణంలో మార్పులు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ సంధికాలంలో మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే సో వ్యాధులను మనం అరికట్టుకోవచ్చు.
ఇప్పుడు ఆహారాలు, ప్రత్యేకంగా ఆహారాలు మనం
రైట్. దీనికోసం మనము శిశిర ఋతుచర్య తీసుకోవాలి. శిశిర ఋతుచర్య అంటే శిశిర ఋతువులో నిజంగా చెప్పాలంటే చలికాలంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి వస్త్రాలు ధరించాలి మనము అనేది జనరల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు దీనిలో శిశిర ఋతువులో. సో ఈ శిశిర ఋతువులో నిజంగా చెప్పాలంటే మానవుల యొక్క జాఠరాగ్ని అంటే ఫైర్ ఏదైతే డైజెస్టివ్ పవర్ ఉంటుందో చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో అందుకనే ఎవరైనా బాడీ బిల్డప్ చేయాలన్నా లేకపోతే ఏదన్నా వర్కౌట్ చేయాలంటే the best season is శిశిర ఋతువు, శీతాకాలం. ఈ శీతాకాలంలో మనం ఏ తిన్నా కూడా అరిగించుకునే శక్తి ఉంటుంది. అందుకనే ఈ చలికాలంలో వచ్చే సంక్రాంతి సీజన్లో మనకు నువ్వులతో చేసిన పిండి వంటకాలు కానీ, బెల్లంతో చేసిన అరిసెలు కానీ ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారు. స్పెసిఫికల్గా ఇవి తిన్నా కూడా మనం అరిగించుకునే కెపాసిటీ ఉంటుంది ఈ చలికాలంలో అగ్ని ఎక్కువగా ఉండడం వల్ల. సో ఇక్కడ కఫానికి సంబంధించి పిల్లల్లో దగ్గు ఈ సమస్య వచ్చినప్పుడు ఎటువంటివి తినాలి, ఎటువంటివి తినకూడదు. నిజంగా చెప్పాలంటే ఇందాక చెప్పాను, పిల్లల్లో కఫదోషం ప్రిడామినెంట్గా ఉంటుంది కాబట్టి ఈ వచ్చేటువంటి వ్యాధులు కూడా కఫానికి సంబంధించిన వ్యాధులే కాబట్టి దీంట్లో కఫాన్ని వృద్ధి నొందించేటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. నిజంగా చెప్పాలంటే ఇది జనరల్గా అందరికీ తెలిసిందే, చల్లటివి ఏదైనా అవాయిడ్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ ఐటమ్స్, చల్లటి నీళ్ళు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, చాక్లెట్స్ కానీ ఇవి ఖచ్చితంగా పిల్లలకు దూరంగా ఉంచాలి. అట్ the same time తినే దాంట్లో వేడివేడిగా ఉన్నటువంటి ఆహారాన్ని పిల్లలకు అందించాలి. అప్పుడే వేడివేడిగా చేసినటువంటి ఆహార పదార్థాలు అందించాలి.
సరే, మరి కూరగాయల్లో కొన్ని చలవ చేసే కూరగాయలు అంటారు, కొన్ని వేడి చేసే కూరగాయలు అంటారు. మరి ఈ చలికాలంలో చలవ చేసే కూరగాయలు తినడం వల్ల ఏమైనా ఇటువంటి కఫదోషాలు వస్తాయా?
నిజంగా చెప్పాలంటే చలువ చేసే కూరగాయలు, వేడి చేసే కూరగాయలు అట్లా ఏమి ఉండయండి. మనిషి ప్రకృతిని బట్టి, అంటే పుట్టగానే మనము తల్లి గర్భంలోనే మన ప్రకృతి డిసైడ్ చేయబడి ఉంటుంది. అందుకని అన్ని కూరగాయలు అందరికీ ఇలా పనిచేస్తాయని చెప్పలేము. మనిషి ప్రకృతిని బట్టి కొంతమంది కొన్ని పడవు, కొంతమంది కొన్ని పడతా ఉంటాయి. సో దాన్ని బట్టి మనము ఏది పడదో ఆ వస్తువులకు దూరంగా ఉంటే సరిపోతుంది. అంతే తప్పితే కామన్గా ఇవి అందరికీ పడవు అని మనము యూనిఫామ్గా చెప్పలేమండి.
మరి కొంతమంది అంటారు కదా సార్, ఇప్పుడు ఈ కాఫ్ వచ్చినప్పుడు ఇది వేడి వల్ల వచ్చిన కాఫ్, మామూలుగా నీకు ఒంట్లో వేడి ఎక్కువైపోయి జలుబు చేసింది అంటారు. అట్లా ఏమైనా ఉంటుందా శరీరతత్వం?
నిజంగా చెప్పాలంటే మానవ శరీరంలో వాతము, పిత్తము, కఫము అని మూడు ఉంటాయి. ప్రతి మనిషిలో వాతపిత్త కఫాలు ఉంటాయి. ఈ వాతపిత్త కఫాల్లో ఒకటి ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఎక్కువ ఉంటుందో ఆ మనిషి ప్రకృతి అది ఉంటుంది. సపోజ్ వాతం ఎక్కువగా ఉందనుకోండి, వాత ప్రకృతి ఉంటుంది. జనరల్గా సింగిల్ ప్రకృతి ఎవరికీ ఉండదు, అందరికీ మూడు ప్రకృతులు ఉంటాయి. అందులో హెచ్చుతగ్గుల వల్ల అతని యొక్క ప్రకృతి డామినేట్ చేస్తూ ఉంటుంది.
ఒక డామినేట్ చేస్తుంది ఖచ్చితంగా.
ఇందులో మళ్ళీ చూసినట్లయితే చిన్నపిల్లల్లో కఫం ప్రిడామినెంట్గా ఉంటుంది, మధ్య వయస్సుల్లో పిత్తం ప్రిడామినెంట్గా ఉంటుంది, ముసలి వాళ్ళలో వృద్ధుల్లో వాతం ప్రిడామినెంట్గా ఉంటుంది. అందుకనే చిన్నపిల్లల్లో కఫానికి సంబంధించినటువంటి వ్యాధులు సర్ది, దగ్గు, జ్వరం ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. మధ్య వయస్సుల పిల్లల్లో బీపీ కానీ, లేకపోతే ఆమ్లపిత్తం అంటే యాసిడిటీ కానీ అట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి.
ఎక్కువ సమస్యలు.
అలాగే వృద్ధులలో వాతం వల్ల నొప్పులకు సంబంధించినటువంటి సమస్యలు, మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి.
అవును,
ఏజ్ని బట్టి కూడా వాళ్ళ యొక్క ప్రకృతి మారిపోతూ ఉంటుంది.
ప్రకృతి మారుతుంది.
సో దాన్ని బట్టి మనము తినేటువంటి ఆహార పదార్థాల్లో మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది.
సరే, ఇంతకుముందు మీరేమో శీతాకాలంలో, ఈ చలికాలంలో మనకి జీర్ణం బాగా అవుతుంది, జఠరాగ్ని బాగా ఉంటుంది అంటున్నారు. నేను విన్న చోట చాలా చోట్ల ఏంటంటే చలికాలంలో జనరల్గా మనకి అజీర్తి సమస్యలు ఎక్కువ అవుతాయి, అరగదు, ఎక్కువగా తినమాకండి, లేదంటే అరగని వస్తువులు అసలు ముట్టుకోమాకండి అని చెప్తున్నారు. ఏది నిజం?
లేదండి, నిజంగా చెప్పాలంటే హేమంత శిశిర ఋతువులు రెండింటిలో కూడా చలికాలంలో మన శరీరంలో జఠరాగ్ని చాలా అన్ని సీజన్ల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ టైంలో మీరు ఏది తిన్నా కూడా అరిగించుకునే కెపాసిటీ ఉంటుంది. సో మీరు చెప్పేటువంటి ఏదైతే ఉందో అది సత్యం కాదు. ఇది వంద శాతం ఎవరైతే బాడీ బిల్డప్ చేయాలనుకుంటున్నారో అలాగే ఏదైనా తినొచ్చు, అరిగించుకునే కెపాసిటీ ఉంటుంది.
మరి పిల్లలు ఎందుకని చలికాలంలో ఎక్కువ తినలేకపోతుంటారు?
నిజంగా చెప్పాలంటే పిల్లల్లో జీర్ణశక్తి ఉందా లేదా అని చూసుకోవాలి ఫస్ట్. అంటే పిల్లవాడు తినలేకపోతుందంటే కేవలము దీనికి సంబంధించిన కాదు, కోల్డ్ అయినా కూడా, కాఫ్ అయినా కూడా, ఇతర ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు పిల్లవాడు తినలేకపోవచ్చు. బట్ సాధారణంగా చూసినట్లయితే మిగతా కాలాలతో పోలిస్తే ఈ కాలంలో జీర్ణించుకునే శక్తి కానీ ఆకలి శక్తి కానీ ఎక్కువగా ఉంటుంది.
అలాగే సార్, నేను ఇంకోటి విన్నాను. మామూలుగా ఆయుర్వేద మందులు అంటేనే శరీరానికి వేడి చేస్తుంది, ఎక్కువ మందులు వేసుకుంటే వేడి చేస్తుంది కాబట్టి మళ్ళీ చల్లటి పదార్థాలు తీసుకోవాలను, లేకపోతే ఈ ఆయుర్వేద మందులు వాడుతున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని పథ్యాలు చేయాలి, ఈ కూరగాయలు తినకూడదు, అవి తినకూడదు అనేది చాలామంది పెద్దలు చెప్తున్న మాట. మా తల్లిదండ్రులు కూడా మాకు చెప్పారు. అది ఎంతవరకు నిజం?
రైట్. నేను యాక్చువల్గా ఈ ప్రశ్నకు సమాధానం చాలాసార్లు చెప్పాలనుకున్నా, నాకు మంచి క్వశ్చన్ అడిగారు ఈరోజు. ఇందులో మొదట క్వశ్చన్ కంటే రెండో క్వశ్చన్ నేను ఫస్ట్ ఆన్సర్ చేసి తర్వాత ఫస్ట్ క్వశ్చన్కి వస్తాను.
తప్పకుండా సార్.
ఇందులో పథ్యం అన్నారు. చాలా వరకు నా దగ్గరికి పేషెంట్స్ వచ్చినప్పుడు మందులు వాడుతూ ఉన్నాం కదా సార్, ఈ మందుల మీద ఏమైనా పథ్యం చేయాలని అడుగుతారు. ఒక్క విషయం అండి, ఆయుర్వేదం అనే కాదు ఏ సైన్స్లో అయినా కూడా పథ్యం అనేది చెప్తా ఉన్నారు. సో పథ్యము అంటే ఏంటి? హితకర ఆహార విహార ఔషధ. చాలా వరకు తినేది అడుగుతారు. తినడంతో పాటు ఆహారంతో పాటు విహారం, ఏం చేయాలి ఏం చేయకూడదు, ఔషధం ఎటువంటి ఔషధాలు వాడాలి ఎటువంటి ఔషధాలు వాడకూడదు. అంటే పథ్యము అంటే మీకు వచ్చినటువంటి వ్యాధి లేకపోతే రోగం తొందరగా తగ్గాలి అంటే ఎటువంటి ఆహారం తినాలి, ఎటువంటి ఆహారం తినకూడదు, ఎటువంటి విహారం పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి ఔషధాలు వాడాలి, ఎటువంటి ఔషధాలు వాడకూడదు.
చేయకూడదు.
మందులకు పథ్యం ఉండదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. రోగానికి పథ్యం ఉంటుంది.
ఓకే.
మీకు వచ్చిన రోగానికి అనుగుణంగా మీ పథ్యం మారిపోతూ ఉంటుంది, అందరికీ యూనిఫామ్గా ఉండదు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే,
అసిడిటీ సమస్యతో వచ్చాడు, ఆమ్లపిత్తం సమస్యతో వచ్చాడు. సో సింపుల్గా అందరూ చెప్పేదే కారము పులుపు మసాలాలు తగ్గించండి.
తగ్గించాలి.
ఎందుకంటే అవి కారము పులుపు మసాలాలు మళ్ళీ లోపల ఉన్నటువంటి పిత్త దోషాన్ని పెంచుతాయి. సో మళ్ళీ అవి తింటే మీకున్నటువంటి సమస్య పెరుగుతుంది కానీ తగ్గదు. అలాగే చిన్నపిల్లలు చూస్తే దగ్గు ఉంది. దగ్గు దేనివల్ల వస్తుందని చెప్పాను? కఫం వల్ల వస్తుంది. సో కఫానికి పెంచేటువంటివి చల్లటి వస్తువులు, మధుర పదార్థాలు, ఇవి తిన్నప్పుడు కఫం మళ్ళీ పెరుగుతుంది. అవి తింటే మళ్ళీ మీకు ఈ దగ్గు సమస్య ఎక్కువ అవుతుంది.
అంటే ఒకవైపు మనం మందులు తీసుకొని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తుంటాం, ఒకవైపు ఆహారం ద్వారా అదే రోగాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాం.
అందుకనే ఆయుర్వేదము ఔషధాలతో పాటు పథ్యం కూడా బాగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. చాలామంది దీన్ని ట్రాష్ అంటారు, ఇదేంటి ఆయుర్వేదిక్ మందులు వాడితే చాలా పథ్యాలు వాడాలని చెప్పేసి. ఆయుర్వేదిక్ మందులకు పథ్యం కాదండి, ఆయుర్వేదము రోగానికి పథ్యాన్ని సూచిస్తుంది. సపోజ్ ఒక మోకాలు నొప్పులు ఉన్నాయనుకోండి, వాతం వల్ల వచ్చింది మోకాలు నొప్పులు, ఆలుగడ్డ, వంకాయ, శనగపిండి ఇలాంటి వస్తువులు తీసుకున్నప్పుడు వాతం పెరుగుతుంది. ఎప్పుడైతే శరీరంలో వాతం పెరుగుతుందో నొప్పులు పెరుగుతాయి మళ్ళీ.
ఓకే.
అలాగే విహారంలోకి వచ్చేసరికి ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడం చేయొద్దని చెప్తాము, కింద కూర్చోవద్దని చెప్తాము, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినమని చెప్తాము. విహారంలోకి వచ్చేటి ఔషధాలు ఎక్కువ పెయిన్ కిల్లర్స్ వాడకపోవడము, సాధ్యమైనంత వరకు ఈ లాంగ్ డ్యూరేషన్ క్రానిక్ డిజార్డర్స్కు పెయిన్ కిల్లర్స్ మీద ఆధారపడకుండా ఎటువంటి సేఫ్ సైడ్గా మెడిసిన్ వాడాలో అవి మేము అడ్వైస్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు మరి పిల్లల్లో ఈ అజీర్తి సమస్యలు ఏమైనా ఏర్పడినప్పుడు, అది చలికాలమైనా ఏ కాలమైనా అజీర్తి సమస్యలు ఏర్పడ్డప్పుడు మనం మామూలుగా జనరల్గా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి?
జనరల్గా పిల్లల లోపల అజీర్తి సమస్య వచ్చినప్పుడు వామ్ వాటర్ ఇవ్వచ్చండి. జీరా ఒకటి, వాము ఒకటి, పిప్పళ్ళు ఒకటి చాలా ఉపయుక్తంగా ఉంటాయి. అంటే మీరు వండే దాంట్లో ఇవి ఉండేటట్టు చూసుకోవాలి.
ఏ వయసు వారి పిల్లలు అంటే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు మనం ఆయుర్వేద మందులు వాడచ్చు పిల్లలకైతే?
నిజంగా చెప్పాలంటే పుట్టినప్పటి నుంచి కూడా ఎవరైనా వాడుకోవచ్చండి. అందుకనే జాతకర్మ అని మెన్షన్ చేశారు. అంటే జాతకర్మ పదహారు సంస్కారాల్లో ఆయుర్వేదంలో పుట్టగానే చేయాల్సిన కర్మ జాతకర్మ అంటాడు. జాతకర్మ అనగానే పుట్టగానే శిశువు యొక్క పెదవుకు తేనె కానీ నెయ్యి కానీ నాకిస్తారు, పిల్లవాడి యొక్క తండ్రితోని చేస్తారు. అది ఫస్ట్ చేసేటువంటి కర్మ జాతకర్మ. ఇందాక మీరు అడిగారు మరి పిల్లల్లో రోగనిరోధక శక్తి ఎలా తీసుకురావాలని చెప్పేసి. పిల్లల్లో రోగనిరోధక శక్తి తీసుకురావడానికి స్వర్ణామృత ప్రాశం అనేది ఒకటి సంస్కారం ఉంది. ఆ స్వర్ణామృత ప్రాశ సంస్కారం ప్రతి పుష్యమి రోజు స్వర్ణభస్మాన్ని మేద్యరసాలతో కలిపి నాకిస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో ఒకప్పుడు ఇంత వ్యాక్సినైజేషన్ లేదు, ఇంత వ్యాక్సిన్స్ యొక్క ఎవల్యూషన్ లేనప్పుడు పురాణ తరంలో మరి మనం ఉన్నటువంటి శరీరాన్ని దృఢంగా ఉంచుకోవాలి, రోగాల నుంచి కాపాడుకోవడానికి మనకు మహర్షులు సూచించినటువంటి మహత్తరమైనటువంటి ఇమ్యూనిటీ బూస్టర్ స్వర్ణభస్మం. నిజంగా చెప్పాలంటే స్వర్ణభస్మం నాకిస్తే శరీరం చాలా దృఢంగా అవుతుంది, రోగాల్ని తట్టుకునే శక్తి వస్తుంది, అలాగే మనిషి యొక్క మేధోశక్తి కూడా పెరుగుతుంటుంది. అందుకనే పిల్లవాళ్ళ లోపల ఎవరైతే ఈ మైల్ స్టోన్స్ అచీవ్ చేయలేకపోతున్నారో సరిగా, అంటే ఏ వయసులో ఏం రావాలో అవి చేయని పిల్లలకు మేము స్వర్ణామృత ప్రాశన సలహా ఇస్తున్నాం.
ఈ స్వర్ణభస్మం మనకి ఏ ఏజ్ వరకు వాడుకోవచ్చు?
స్వర్ణభస్మము మామూలుగా డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ ప్రకారము ఎంత మోతాదులో వాడాలో ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారం పుట్టినప్పటి నుంచి ఎవరైనా వాడుకోవచ్చు అండి, వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు. ఇప్పుడు పిల్లల్లో దగ్గు జలుబుతో పాటు జనరల్గా ఈ చలికాలంలో చర్మ సంబంధిత సమస్యలు వస్తూ ఉంటాయి. మామూలుగా మనకు కొంతమందికి చర్మం పొడి బారిపోయి పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, కొంతమందికి చేతుల్లో వేడిలాగా హీట్ అనిపించి చర్మంలో కొంచెం స్కిన్ లేసినట్టుగా ఉంటుంది. ఇటువంటి వాటికి ఏమన్నా పరిష్కార మార్గాలు ఉన్నాయా ఆయుర్వేదంలో?
రైట్ రైట్ అవునండి. చలికాలం నిజంగా చెప్పాను, ఇందాక చెప్పాను కదా, వాతావరణం చల్లగైనప్పుడు సో అందులో ఏమవుతుందంటే చర్మం పొడిబారిపోతుంది. జనరల్గా ఈ అత్యంత శీతం వల్ల వాతం పెరిగిపోయి చర్మం అంతా పొడిబారిపోతుంది. చాలామంది వాస్లైన్స్, బాడీ లోషన్స్ రాస్తూ ఉంటారు. దీనికి నేను చక్కగా చెప్పేది ఏంటంటే పిల్లలకు ఘృతం అలవాటు చేయమని చెప్తాను నేను. చాలామంది బయటకు ఎంత అప్లై చేసినా కూడా అది కొద్ది వరకే ఎఫెక్టివ్గా ఉంటుంది. పిల్లలకు చిన్నప్పటి నుంచి నెయ్యి తినడం అలవాటు చేస్తే నెయ్యితో ఈ చలికాలము నెయ్యి తినడం వల్ల ఇంటర్నల్ మాయిశ్చరైజేషన్ అవుతుంది. అంటే లోపల నుంచి ఈ మాయిశ్చరైజేషన్ వచ్చి ఈ చర్మం పగులు సమస్య చాలా వరకు తగ్గుతుంది.
ఓకే.
అలాగే మీరు ఇందాక చెప్పారు, చాలామంది చేతులు పగిలి వస్తారు, పాదాలు కూడా పగిలిపోయి వస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకు పిండ తైలం అనే ఆయిల్ దొరుకుతుందండి, చాలా బ్యూటిఫుల్గా పనిచేస్తుంది అది. అది ఎక్స్టర్నల్గా మీరు పెట్టుకోవచ్చు.
అలాగే చలికాలంలో ముక్కు దిబ్బడ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే త్రోట్ ఇన్ఫెక్షన్ వాళ్ళకి కానీ ఆవిరి పట్టండి, ఆవిరి పట్టండి అంటారు. తర్వాత కూడా ఇప్పుడు ఈ కోవిడ్ టైంలో కూడా అందరినీ ఆవిరి పట్టమన్నారు. తర్వాత మళ్ళీ ఇంకే కమెంట్ అంటే బాగా ఆవిరి పట్టేసి స్కిన్ ఖరాబ్ అయింది, లేకపోతే లోపల గొంతు ఖరాబ్ అయింది అంటున్నారు. ఈ ఆవిరి పట్టడం అనేది ఆయుర్వేదంలో సరైన మార్గమేనా?
నిజంగా చెప్పాలంటే కొద్ది వరకు ఈ ముక్కుదుబ్బడ సమస్య అనేది ఆవిరి పట్టడం వల్ల తగ్గుతుందండి. కానీ దాంట్లో వేసేటువంటి వోలటైల్ ఆయిల్స్ బాగా తీక్ష్ణంగా ఉన్నట్లయితే మ్యూకోజల్ లేయర్ దెబ్బతినవచ్చు. అందుకనే చిన్నపిల్లలైతే ప్లెయిన్ వాటర్తోనే ఆవిరి పట్టండి.
హ్మ్.
దాంట్లో తీక్ష్ణమైనటువంటి వోలటైల్ ఆయిల్స్ క్యాప్సూల్స్ బయట మార్కెట్లో దొరికేసి వాడాల్సిన అవసరం లేదు. అలాగా అనిపిస్తే మీరు సింపుల్గా పసుపు వేసి ఉట్టి ఆవిరి పట్టవచ్చు. ఆవిరి వల్ల సాధ్యమంత వరకు నాసల్ కంజెషన్ అనేది తగ్గుతుందండి, చేయొచ్చు. కానీ ఎక్కువ చేయొద్దు, అందులో తీక్ష్ణమైనటువంటి వోలటైల్ ఆయిల్స్ వేసి చేయకండి, పిల్లలకైతే అడ్వైజబుల్ కాదు.
మరి పిల్లలకి ఈ మామూలుగా ఆయిల్ మసాజులు, లేకపోతే తలకు పెట్టాల్సిన ఆయిల్స్ కానీ, లేక ఒంటికి పట్టి ఆయిల్ పెట్టేసి రుద్ది మసాజ్ చేస్తారు. చేసేసి తర్వాత వేడి నీటితోటో లేకపోతే ఇటువంటి స్నానాలు ఏమైనా ఉపయోగపడతాయా?
నిజంగా అండి, శిశిర ఋతువు అనే కాదు, ఏ ఋతువులో అయినా అభ్యంగం అనేది ఆయుర్వేదంలో బాగా మెన్షన్ చేశారు. అభ్యంగం అంటే శరీరాన్ని మర్దించడము. శరీర మర్దన చలికాలంలో వచ్చినట్లయితే మనం నువ్వుల నూనె తీసుకోవచ్చండి. నువ్వుల నూనెతో శరీరాన్ని అభ్యంగం చేసినప్పుడు మీరు ఇందాక చెప్పారు చలికాలం చర్మం అంతా పొడిబారిపోతుందని. ఈ అభ్యంగం చేయడం వల్ల ఈ పొడిబారితనం తగ్గిపోతుంది, అలాగే చర్మ సౌందర్యం పెరుగుతుందండి. And at the same time ఈ అభ్యంగం వల్ల శరీరం దృఢత్వం అవుతుంది. శరీరం దృఢత్వంతో పాటు పిల్లవాడు ఆ అభ్యంగం చేసి స్నానం చేయించగానే నిద్రాజనకం, మంచిగా నిద్రపోతాడు. సో ఖచ్చితంగా అభ్యంగం అనేది శిరస్సుకు కానీ బాడీకి కానీ అభ్యంగం ఖచ్చితంగా చేయవచ్చండి.
సార్, మరి మామూలుగా మనం ఇప్పుడు చూసినట్లయితే ఏ చిన్న సమస్య వచ్చినా అందరం పరిగెడుతుంది అల్లోపతి వైపు. ఇప్పుడు ఏంటంటే నాకు జ్వరం వచ్చింది, వెంటనే తగ్గాలి. మన పూర్వీకుల పరంగా చూస్తే ఆయుర్వేదాన్ని బాగా నమ్మేవారు. ఇప్పుడు సత్వరం తగ్గాలన్న మన తొందరపాటుతనంతో అలోపతి వాడుతున్నారు. అలోపతి మంచిదే, ఆయుర్వేదం మంచిదే. కానీ పబ్లిక్లో ఉన్న ఆలోచన విధానం ప్రకారం మీరు చూసిన మీ అనుభవంలో ఈ ఆయుర్వేదానికి అల్లోపతికి ఉన్న సంబంధాన్ని మీరు ఎలా చెప్పగలుగుతారు?
చూడండి, ఏ సిస్టమ్కు ఉన్న ప్రాధాన్యత ఆ సిస్టమ్కి ఉందండి. నిజంగా ప్రతి సిస్టమ్ కూడా చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే అక్యూట్ ఎమర్జెన్సీ కండిషన్లో అత్యవసరం ఉంది, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఆధునిక వైద్య విధానం చేయించుకోవడంలో తప్పేం లేదు.
అలాగే చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు, లాంగ్ డ్యూరేషన్ మందులు వాడాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మాత్రం ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఐదర్ ఆయుర్వేదిక్ కానీ హోమియో కానీ వెళ్ళడంలో తప్పు లేదండి. ఎందుకంటే లాంగ్ డ్యూరేషన్లో ఆధునిక వైద్యంలో చాలా కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. నా దగ్గరకు వచ్చే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొని, మా వాడికి ప్రతి సీజన్ రాగానే జలుబు దగ్గు కామన్ అయిపోయిందండి, అసలు ఇది తగ్గనే తగ్గదు, మళ్ళీ నెలకొకసారి జ్వరం వస్తూనే ఉంటుంది. ఇలా ఇమ్యూనిటీ సమస్య తక్కువ ఉన్న పిల్లలు ఇమ్యూనోమాడ్యులేటరు రసాయన థెరపీ అనేది ఆయుర్వేదంలో మాత్రమే చెప్పబడిందండి. అంటే ప్రివెంటివ్ ఆస్పెక్ట్ చాలా ఎలాబరేట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇందులో. అందుకని లాంగ్ డ్యూరేషన్ వాడేటువంటి ఔషధాలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఆయుర్వేదము సిఫార్సు చేయవచ్చండి.
ఇప్పుడు ఆయుర్వేదం వాడితే మీరు కంప్లీట్గా అంటే రూట్ నుంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఖచ్చితంగా వ్యాధి నయమవుతుందని చెప్పగలుగుతారా?
ఖచ్చితంగా అండి. అంటే ఆయుర్వేదిక్లో అందుకనే అదే చెప్తున్నా నేను, చాలా వరకు సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ అయిపోయింది ఇవాళ రేపు. అంటే రోగి రాగానే రోగి యొక్క లక్షణాలు మాత్రమే తగ్గుతున్నాయి కానీ రోగం అక్కడే ఉండిపోతుంది.
అక్కడే ఉండిపోతుంది.
నేను అనేది అదే, మనకు కావాల్సింది లక్షణాలు తగ్గడం కాదు. ఇప్పుడు పొంగు మీద నీళ్ళు చల్లినట్టు అప్పటి మందము లక్షణాలు శమించడం కాదు, కింద మంట ఆర్పేయాలి, అంటే రోగం తగ్గాలి.
అంతే.
అందుకే నేను చాలా వరకు పేషెంట్లు అడ్వైస్ చేస్తాను, ఏదైనా క్రానిక్ సమస్య ఉన్నప్పుడు డైరెక్ట్గా మమ్మల్ని అప్రోచ్ కారు. ఎవరైనా మానవ సహజము తొందరగా తగ్గాలనేవి ఉంటుంది కాబట్టి అలోపతి అప్రోచ్ అయిన తర్వాత ఆయుర్వేదిక్ వచ్చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళు అది అప్రోచ్ అయ్యి మా దగ్గరకు వస్తారో ట్రీట్మెంటు తొందరగా రెస్పాండ్ రాదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని రకాలైనటువంటి స్టెరాయిడ్స్ కానీ ఇతరత్ర మందులు వాడి రావడం వల్ల మా ఆయుర్వేదిక్ మందులు అంత తొందరగా పనిచేసినట్టు అనిపించవు.
అంటే బేసిక్గానే ఆయుర్వేద మందులు స్లోగా పనిచేస్తాయా, లేకపోతే వాటిల్లో అంటే మెడిసిన్లో ఉండే అంత బలం లేదంటారా?
రైట్, మంచి క్వశ్చన్ అడిగారు. ఇది చాలామంది పేషెంట్స్ నా దగ్గరకు వచ్చిన తర్వాత చాలామంది అడుగుతారు, ఎందుకు ఇన్ని రోజులు రాలేదంటే ఆయుర్వేదిక్ మందులు చాలా స్లోగా పనిచేస్తాయి కదా, మేము అందుకనే రాలేదంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రోగము యొక్క తీవ్రత కొంచెం ఉన్నప్పుడు మందు వాడితే తొందరగానే పనిచేస్తాయి. మీరు వచ్చేసరికి రోగము చాలా ముదిరిపోయి ఉంటుంది, అంటే రోగం చాలా బలీయంగా తయారవుతుంది. సో బలి రో ఆ రోగం బలీయమైనప్పుడు ఖచ్చితంగా సమయం తీసుకుంటుందండి.
బాగా పెరిగిన తర్వాత డాక్టర్ దగ్గర వస్తాం.
మీరు అలా కాకుండా తొందరగానే వచ్చారనుకోండి, ఆయుర్వేదం తొందరగానే పనిచేస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పారా, రాత్రికి నేను విరేచనం అయ్యే ఔషధం ఇస్తాను, రేపు ప్రొద్దున విరేచనం కాకపోతే నాది ఆయుర్వేదిక్ స్లో అని చెప్పండి.
<laughs> ఓకే. ఆయుర్వేద మందులు వాడుతున్నప్పుడు అల్లోపతి మందులు వాడకూడదని చాలామంది చెప్తున్నారు. లేదా అల్లోపతి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఆయుర్వేదానికి దూరంగా ఉండండి, రెండు కూడా కలిస్తే కాంప్లికేషన్స్ పెరుగుతాయి అని చెప్పగా నేను విన్నాను. అది ఎంతవరకు నిజం?
రైట్ అండి. ఇది కూడా చాలా వరకు చాలామంది నా పేషెంట్స్ కూడా వచ్చే అనుమానమే అండి. నేను ఒకటి క్లియర్గా చెప్తున్నా అండి, నా దగ్గరికి బీపీ ఉన్న పేషెంట్స్ మరియు డయాబెటిక్ ఉన్న పేషెంట్స్ వస్తారు. మోకాళ్ళ నొప్పులతో కానీ, డిస్క్ ప్రాబ్లంతో కానీ, స్పైన్ ప్రాబ్లంతో కానీ, ఇతర సమస్యలతోని వస్తూ ఉంటారు. వాటికి ఉన్నటువంటి బీపీ కానీ షుగర్ కానీ అలోపతి మందులు వాడుకుంటూ ఆయుర్వేదిక్ మందులు నిశ్చింతగా వేసుకోవచ్చండి. లోపలికి వెళ్ళిన తర్వాత వేటి పని అవి చేస్తాయండి. లోపల ayurvedic drugs, allopathy drugs interaction ఏమి ఉండదు. ధైర్యం కొద్దీ నిశ్చింతగా వేసుకోవచ్చు.
సార్, మరి మీ అనుభవంలో ఈ ఆయుర్వేద వైద్యం గురించి మీరు ఫేస్ చేసిన సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంటే తల్లిదండ్రుల్లో ఉన్న అపోహలు కావచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆయుర్వేద మందులు వాడే వాళ్ళు ఏమైనా అపోహలు మీకు ఎక్కువగా తారసపడ్డాయా?
జనరల్గా ఇందాక చెప్పారు కదా, మనం అనుకున్నట్టే జనరల్గా వాళ్ళకు వచ్చే అనుమానాలు ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
యాహ్!
ఇక్కడనే కాదు, ప్రతి దగ్గరికి వెళ్ళగానే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. నిజంగా చెప్పాలంటే ఒక్కోసారి వాళ్ళు ఏంటంటే రోడ్ సైడ్ జంక్ ఫుడ్ అవన్నీ తిన్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయని ఆలోచించారు జనాలు. కానీ డాక్టర్ దగ్గరికి రాగానే మందులు వాడేటప్పుడు నీ మందులతో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా సార్ అని అడుగుతారు.
కామన్ వర్డ్ అయిపోయిందది.
రైట్. నిజంగా చెప్పాలంటే ఆయుర్వేదిక్లో మనకు మూడు రకాల ప్రిపరేషన్స్ ఉంటాయండి. ఒకటేమో హెర్బల్ ప్రిపరేషన్స్, రెండోదేమో మినరల్ ప్రిపరేషన్స్, మూడోదేమో హెర్బో మినరల్ ప్రిపరేషన్స్.
ఓకే.
అంటే హెర్బల్ ప్రిపరేషన్స్ కేవలము కాస్ట్ ఔషధాలు, అంటే ప్లాంట్స్ ఆరిజిన్ మాత్రమే ఉంటుంది. మినరల్ ప్రిపరేషన్స్లో మనము మెటల్స్ వాడుతూ ఉంటాం. అలాగే herbo mineral preparations both plants and minerals వాడుతూ ఉంటాము. సో హెర్బల్ ప్రిపరేషన్కి వచ్చేసరికి మనకు సైడ్ ఎఫెక్ట్స్ జీరో చెప్పొచ్చండి. అందుకనే ఈ మినరల్ ప్రిపరేషన్స్ కానీ హెర్బో మినరల్ ప్రిపరేషన్స్ కానీ వాడేటప్పుడు ఖచ్చితంగా వైద్యుని సలహా తీసుకొని వాడాలని నేను ఖచ్చితంగా చెప్తాను. అవి ఎన్ని రోజులు వాడాలి, ఎంత మాత్రలో వాడాలని డాక్టర్ గారే నిర్ణయిస్తారు. కానీ చాలా వరకు ఏమైందంటే ఇవాళ రేపు ఆయుర్వేదిక్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్పేసి సోషల్ మీడియాలో వచ్చేటువంటి పోస్టులను గుడ్డిగా నమ్ముతున్నారు, గుడ్డిగా నమ్మి ఫాలో అవుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయుర్వేదము దోషాలకు అనుగుణంగా మీ ప్రకృతికి అనుగుణంగా మిమ్మల్ని చూసి ఎటువంటి మందులు పెడితే మీకు తగ్గుతాయని డాక్టర్ గారు నిర్ణయించి ఇస్తేనే తగ్గుతాయి అవి. మీరు ఓన్గా ట్రీట్మెంట్ పెట్టుకుంటే ఒక వన్ పర్సెంట్ తగ్గొచ్చు చిన్న చిన్నవి, కానీ ప్రకృతిని బట్టి మందులు మారుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వైద్యుని సలహా తీసుకొని మందులు వాడాలని చెప్తున్నాను.
ఆ! ఇప్పుడు మీరు చెప్పింది కూడా నిజమే డాక్టర్ గారు. ఎందుకంటే
నిజంగా చెప్పాలంటే కోవిడ్ టైంలో ఆయుర్వేదిక్ ఎంత ఫేమస్ అయ్యిందో అంత బ్లేమ్ కూడా అయ్యింది. ఎందుకంటే చాలామంది పాపము ఇంట్లో ఆ కషాయ